ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి తల వెనక భాగంలో బాగా నొప్పొచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా సంవత్సరాల తరబడి రావటం, సంవత్సరాల తరబడి ఈ సమస్యతో బాధపడటం జరుగుతూ ఉంటుంది. ఈ తల వెనక భాగంలో నొప్పి రావటానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఎవరికైతే ఇట్లా తల వెనక భాగంలో రైట్ సైడ్ నొప్పి కానీ లెఫ్ట్ సైడ్ కానీ నొప్పి కానీ వస్తూ, ఈ నొప్పి వచ్చినప్పుడు వాళ్ళకి కాస్త ఏదైనా వికారముగా కానీ, వాంతి అయితే బాగుండని లక్షణాలు కానీ, పొట్టలో కొద్దిగా అసౌకర్యంగా కనుక ఉంటే ఇది మైగ్రేన్ తలనొప్పి అని చెప్పొచ్చు. ఇది పొట్టా ప్రేగుల్లో జరిగే అసౌకర్యాల వల్ల వచ్చే తలనొప్పి. ఎందుకంటే ఈ సిస్టమ్ అంతటినీ కంట్రోల్ చేసే నర్వస్ సిస్టమ్ మరి బ్రెయిన్లో ఈ ఏరియా కదా, అందుకని ఇక్కడంతా కూడా ఇక్కడ డిస్టర్బెన్స్ని ఇక్కడ తెలియచేస్తూ ఉంటుందన్నమాట. అందుకని ఈ మైగ్రేన్ హెడేక్ ఉన్న వారికి ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. ఒకటి, కొంతమందికి స్ట్రెస్, టెన్షన్, సడన్గా ఏదో వినకూడని వార్త వింటారు, ఏం చేయాలని కంగారు, టెన్షన్ వచ్చేస్తుంది. ఆ టెన్షన్ వచ్చినప్పుడు ఈ తల వెనక భాగంలో నొప్పి వస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి టెన్షన్ వచ్చినప్పుడు మాత్రమే తలలో నరాలన్నీ పట్టేసినట్టు టైట్గా ఈ నొప్పి కనుక వస్తే దీన్ని టెన్షన్ హెడేక్ అంటారనమాట. కొంతమందికి ఈ తల వెనక భాగంలో నొప్పి వచ్చేటప్పుడు ఈ మెడ పై భాగం నుంచి నొప్పి మొదలవుతుందన్నమాట. ఇలాంటి వారికి మెడలో కూడా కొంత ప్రాబ్లం ఉండి మెడ నొప్పి, తలనొప్పి కలిపి వస్తాయి అన్నమాట ఇలాంటి వారికి. ఇలాంటి రకరకాల కారణాల్లో ఏ కారణమైనప్పటికీ తల వెనక భాగంలో నొప్పి వస్తే దాన్ని న్యాచురల్గా మందులు లేకుండా తగ్గించుకోవడానికి ఏం చేస్తే బాగుంటుందో ఇప్పుడు మనం ఆలోచించబోతున్నాం. ఫస్ట్ ఇలాంటి వారందరికీ డీహైడ్రేషన్ కండిషన్ బ్రెయిన్లో కానీ బాడీలో కానీ ఉండకూడదు. నీళ్లు తక్కువ తాగటం వల్ల ఎక్కువ మందికి హెడేక్స్ వచ్చే అవకాశాలు ఫస్ట్గా ఉంటాయి. అందుకని రక్తం చిక్కబడుతుంది, రక్త ప్రసరణ కూడా తగ్గిపోతుంది. సూక్ష్మమైన రక్తనాళాల ద్వారా బ్లడ్ సప్లై తగ్గటం, డీహైడ్రేషన్ కండిషన్లో బ్రెయిన్లో కూడా హీట్ ఎక్కువ పెరుగుతుంది. అంచేత హెడేక్స్ వచ్చే అవకాశాలకి నీళ్లు తక్కువ తాగటానికి చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి ఇలాంటి విషయంలో బయటపడాలంటే మంచినీళ్ళు ఫస్ట్గా బాగా తాగాలి. రోజుకు 4-5 లీటర్ల మంచినీళ్ళు త్రాగే ప్రయత్నం ఫస్ట్ చేయండి. ఈ 4-5 లీటర్ల నీళ్ళు ఎలా త్రాగాలి, నీళ్ళ టైం టేబుల్ అనేది మెయిన్గా మంతెన అఫీషియల్ ఛానల్లో కాస్త వీడియోస్ చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మరి రెండవది, ఈ మైగ్రేన్ హెడేక్ లాంటిదైతే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వల్ల ఎక్కువ వస్తున్నది. వికారం, వాంతి లక్షణాలు కూడా తలనొప్పి వచ్చినప్పుడు ఉంటాయి. వాంతైనా వికారం వచ్చి కాస్త కక్కేసినప్పుడు కూడా వెంటనే ఫ్రీ అయిపోతుంది మళ్ళీ. ఇలాంటి వారికి ఈ మైగ్రేన్ హెడేక్ తగ్గించుకోవడానికి మోషన్ ఫ్రీగా అవ్వాలి.
మోషన్ బద్ధకంగా ఉండి ఇబ్బంది పడేవారికి ఎనిమా చేసుకుని ప్రేగులు క్లీన్ చేసుకుంటే ఒక 5-6 రోజులు, వారం రోజులు ఇంట్లో ప్రేగులు శుద్ధి అవటంతో మైగ్రేన్ Headache బాగా తగ్గుతుంది. అక్కడి నుంచి రెగ్యులర్గా మోషన్ అవ్వటం కొరకు 1.25 లీటర్ల నుంచి 1.5 లీటర్ల గోరువెచ్చని లేచిన వెంటనే త్రాగేసేయండి. పొట్టా ప్రేగుల మీద నీళ్ల బరువు పడి తోస్తుంది. మీ మనసు మోషన్ అవ్వాలన్న ఆలోచన ప్రేగుల మీద పెట్టండి. అక్కడ కదలికలు గమనించండి. సుఖ విరోచనం బాగా జరిగి అర్జెంట్ అనిపించినప్పుడు దొడ్లోకి వెళ్ళండి, జాడించి ఫ్రీ మోషన్ అయిపోతుంది. మొదటిసారి మోషన్ అయ్యాక 2-2.5 గంటలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ రెండోసారి 1.25 లీటర్ల నుంచి 1.5 లీటర్ల నీళ్లు త్రాగేసేయండి. అట్లా రెండోసారి కూడా మోషన్ అయ్యే ప్రయత్నం చేస్తే ప్రేగుల్లో ఉన్న మోషన్ అంతా క్లీన్ అయిపోతే ప్రేగులు హాయిగా ఉంటాయి. అందుకని స్ట్రెస్ తలలో ఉండకుండా ఉంటుంది అనమాట. నర్వస్ ఇరిటేషన్ లేకుండా ఉంటాయి అన్నమాట. అందుకని 2 సార్లు ఫ్రీ మోషన్ అయ్యేటట్టు చేసుకోండి. ఇది రెండవ అలవాటు. మూడవది, కాఫీ టీల యొక్క ప్రభావం చాలా హెడేక్స్ రావడానికి కారణం ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ కాఫీ టీలు మానేసేసేయండి. ఎందుకు అంటే కాఫీ టీలలో ఉండే కెఫిన్ అనే మెడిసిన్ ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందంటే నరాల్ని బాగా ఊపొచ్చేటట్టు చేసి కాసేపట్లో ఎక్కువ అలసిపోయేటట్టుగా స్టిమ్యులేట్ చేసేస్తుంది అనమాట. ఆ కాఫీ టీల ప్రభావం అందులో ఉండే మెడిసిన్ పవర్ అయిపోయేసరికి నరాలు మళ్ళీ వీక్ అయిపోయి కాస్త అవన్నీ సర్క్యులేషన్ కూడా కాస్త సన్నగిల్లిపోయి అందుకని మళ్ళీ హెడేక్స్ వచ్చేస్తాయి, మళ్ళీ టెన్షన్ డెవలప్ అవుతుంది అనమాట లోపల. అంచేత టీ కాఫీల వల్ల Headache రావటం అనేది ఎక్కువ జరుగుతుంటుంది. అందుకని టీ కాఫీలు మానేస్తే 2 రోజులు 4 రోజులు తలనొప్పి వస్తుంది. ఈలోపు తట్టుకోవడానికి ట్యాబ్లెట్ తీసుకోండి. ఆ తర్వాత అసలు ట్యాబ్లెట్లు అవసరం రాకుండానే తలనొప్పి రాకుండానే ఉంటుందన్నమాట. అందుకని టీ కాఫీలు మానేయటం నెక్స్ట్ చేయాలి. ఆ తరువాత ఈ బ్యాక్ సైడ్ తల భాగంలో వచ్చే నొప్పి తగ్గటానికి పొట్టని నర్వస్ సిస్టమ్ని ఇరిటేట్ కాకుండా చేయటం కోసం బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్, డిన్నర్లో ఫ్రూట్స్, 2 పూట్ల ఫ్రూట్ డైట్ తినండి, మధ్యాహ్నం భోజనం చేయండి. ఇట్లా ఫ్రూట్ డైట్ మీద ఒక 1 వీక్ అన్న 10 డేస్ అన్న ఉంటే ఈ తల వెనక భాగంలో వచ్చే నొప్పిని తగ్గించుకోవడానికి ఇది బెస్ట్ డైట్ ప్లాన్ అని చెప్పొచ్చు. ఇది ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు కూడా బాగా పెరుగుతాయి. హ్యాపీ హార్మోన్స్ అయిన సెరటోనిన్, డోపమిన్, గాబా ఇట్లాంటి హార్మోన్స్ ప్రొడక్షన్ బాగా ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాకి మంచి ఫుడ్ పెట్టినందువల్ల అవి ఇంక్రీజ్ చేసి ఇట్లాంటివన్నీ రిలీజ్ చేస్తుంటాయి అన్నమాట. వీటి వల్ల కూడా హెడేక్స్ తగ్గుతాయి, టెన్షన్ హెడేక్స్ కూడా తగ్గడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఇది నాలుగవ నియమంగా ఇట్లాంటి ఆహారం తీసుకోండి. ఐదవది, రెగ్యులర్గా హెడ్ బాత్ చేస్తే మంచిదన్నమాట. తల స్నానం, తలనొప్పులు తగ్గటానికి బావిలో నీరు ఎట్లా ఉంటుంది గోరువెచ్చగా, అలాంటి నార్మల్ వాటర్తో తల స్నానం చేయండి. రెగ్యులర్గా తల స్నానం చేస్తే తలకు రక్త ప్రసరణ పెరుగుతుంది, హాయిగా మంచి కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. మరి మెంటల్ రిలాక్సేషన్ బాగా తల స్నానం చేస్తే చాలా ఫ్రెష్గా యాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. ఇట్లా తల స్నానం చేస్తే తలనొప్పులు కూడా తగ్గుతాయి, రాకుండా ఉంటాయి.
ఈ 5 నియమాలు ఆచరిస్తూ ఇక ఎవరికైతే తల వెనక భాగం నొప్పితో పాటు మెడలో కూడా కొంచెం అసౌకర్యంగా నొప్పిగా అనిపిస్తున్నదో అలాంటి వారు దిండు తీసేసేయండి. మెడని ముందుకు వంచేయటం తగ్గించండి. కాస్త స్ట్రైట్గా పెట్టి కూర్చోవటం, స్ట్రైట్గా పెట్టి వర్క్ చేసుకోవటం ట్రై చేయండి. సాధ్యమైనంత వరకు మెడని వెనక్కి ఉంచే మత్స్యాసన్, భుజంగాసన్, ఉష్ట్రాసన్ ఇలాంటి బ్యాక్ బెండింగ్ ఆసనాలు, అర్ధచక్రాసన్ ఇలాంటి 2-3 ఆసనాలను తప్పనిసరిగా ప్రతిరోజు ఒక 15 నిమిషాలన్నా చేయండి. ఒక వారం రోజులు 10 రోజులు చేసేసరికి నెక్లో వచ్చిన స్టిఫ్నెస్ బ్రహ్మాండంగా తగ్గిపోతుంది అనమాట మీకు. ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక దీనితో పాటు టెన్షన్ వల్ల వచ్చిన Headache తగ్గాలి అంటే మీరు వెంటనే ఫ్రీ అవ్వటం కోసము, మానసికంగా ప్రశాంతంగా అనిపించటం కోసం ప్రాణాయామం 10 నిమిషాలు కనుక దీర్ఘంగా గాలి తీసుకుని వదిలితే టెన్షన్ బాగా తగ్గుతుంది. ప్రాణాయామం చేస్తే మనసుకు అలజడి తగ్గిపోయి ప్రశాంతత వచ్చేస్తుంది అనమాట. ఆ ఆలోచనల స్పీడ్ తగ్గి వెంటనే బ్రెయిన్ కామ్ డౌన్ అవ్వటానికి, బ్రెయిన్ కూల్ చేసుకోవడానికి ప్రాణాయామం బాగా ఉపయోగపడుతుంది. 10-15 మినిట్స్ రెగ్యులర్గా ఈ బ్యాక్ సైడ్ Headache వచ్చి, టెన్షన్ హెడేక్స్ వచ్చి ఇబ్బంది పడేవారికి మాత్రం ప్రాణాయామం, తర్వాత కూలింగ్ ప్రాణాయామమైన శీతలి, శీత్కారి ఇట్లాంటి ప్రాణాయామాలు, భ్రామరి ప్రాణాయామాలు ఇలాంటివి కూడా ఎక్కువ చేసుకుంటే టెన్షన్ Headache భలే తగ్గుతుంది. ఎందుకంటే ఇవన్నీ టెన్షన్ తగ్గించడానికి, స్ట్రెస్ ఫ్రీకి చాలా బాగా ఉపయోగపడతాయి. బ్రెయిన్ బాగా రిలాక్స్ చేయటానికి ఈ ప్రాణాయామాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇలాంటి 3 ప్రాణాయామాలు 10-15 నిమిషాలు, 20 నిమిషాలు చేయగలిగితే టెన్షన్ హెడేక్స్ నుంచి కూడా పూర్తిగా బయటపడవచ్చు. అందుకని ఇలాంటి తల వెనక భాగంలో వచ్చే మైగ్రేన్ హెడేక్స్ కానీ, టెన్షన్ హెడేక్స్ని కానీ, అట్లాగే నెక్ పెయిన్ వల్ల వచ్చే హెడేక్స్ని కానీ పూర్తిగా తగ్గించుకోవడానికి ఇలాంటి నియమాలు ఆచరిస్తే చక్కటి పరిష్కారం న్యాచురల్గా పొందొచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.